నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ వాసవి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరంలో విద్యను అభ్యసించిన పూర్వ విద్యార్థులు ఆదివారం స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక అమ్మవారిశాల నాలుగు రోడ్ల కూడల్లో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేసి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి పూర్వ ఉపాధ్యాయులతో పాటు మండల విద్యాశాఖ అధికారి కోటయ్య మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు జేవి సుబ్బారాయుడు హాజరయ్యారు. రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలుస్తున్న వీరిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత ఇలాంటి సమాజానికి ఉపయోగపడే నిర్ణయాలు తీసుకోవాలని ముఖ్య అతిథులు కోరారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులతో పాటు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
సార్, ఈరోజు తొంభై మూడు తొంభై నాలుగు బ్యాచ్ విద్యార్థులు ఫ్రెండ్షిప్ దినోత్సవ సందర్భంగా రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. సరే, ముందుగా ఈ సభకి స్టేజ్ మీద ఈ స్టేజ్ అలంకరించినటువంటి డాక్టర్ గారు, హెడ్ మాస్టర్ గారు, ఎంఈఓ గారు, అందరికీ, హెల్త్ సిబ్బందికి అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా మాజీ శిష్యులందరికీ కూడా శుభాశీస్సులు.
వెన్నంటి నడిపిస్తాడు. కాబట్టి ఈ ప్రాధాన్యత ప్రపంచంలో సంతరించడం దేనికంటే స్నేహితుల దినోత్సవానికి. ఎందుకు ఇది ఈ దినానికి అంత ప్రాముఖ్యత అంటే, ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇచ్చేటువంటిది ఏ ఏ బాంధవ్యానికి ఉండదంట. స్నేహితులకు ఉన్నటువంటి బాంధవ్యం ఏంటంటే స్నేహితుల కొరకు ప్రాణం పెట్టేవారుగా ఉంటారంట. అలాంటి దేవుడి తర్వాత స్నేహితులే నేను నమ్ముతున్నాను గట్టిగా. ఎందుకంటే దేవుడు స్నేహితుల కొరకు ప్రాణం పెడతాడు. అలాగే ఇక్కడ ఈ మానవ జీవితంలో స్నేహితుల కొరకు ఒక స్నేహితులే తన ప్రాణాన్ని పెట్టగలుగుతారని నేను నమ్ముతున్నా బలంగా. అదేవిధంగా ఈరోజు పెద్ద సందేశం అంటే కాదు, కానీ ప్రతి ఒక్కరు కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. Ninety three ninety four batch ఒకటి పెట్టి కరోనా టైంలో అయితేనేమి మా స్నేహితులు ఎవరు ఒకవేళ డైడ్ అయినా కూడా, అంటే ఆ పదం ఉచ్చరించకూడదేమో కానీ చనిపోతే ఈ మినిమం రెండు లక్షల వరకు కూడా సహాయం చేసిన దినాలు ఉన్నాయి ఒక్కొక్క ఫ్యామిలీకి. తర్వాత తల్లి తల్లి చనిపోయిన తల్లి చనిపోయిన పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేయడం జరిగింది ninety three ninety four batch తరఫున. చాలా కుటుంబాలు మా ఫ్రెండ్స్ లో మా ninety three ninety four batch లో మౌలాలి అని చనిపోయినాడు, నాగేష్ చనిపోయినాడు, సార్ సుబ్బయ్య సార్ అందరూ గుర్తే. వాళ్ళందరూ బాగా చలాకీ ఉండే పిల్లవాళ్ళే కానీ నారాయణ ఒకరు, రఫీ డాక్టర్ రఫీ ఒకరు కరోనా టైంలో చనిపోయినాడు. కరోనా టైంలో బంధువులు ఎవరు కూడా దగ్గర మేము లేవు, కానీ ninety three ninety four batch ప్రతి కరోనా ఇంటిని పలకరించింది సార్. వాళ్ళకి కావాల్సిన అన్ని చేస్తాం. ఈవెన్ మేడం కూడా కరోనా పాజిటివ్ వస్తే వాళ్ళ ఇంటికి కూడా పోయి మేము పలకరించి ఆమె కావాల్సిన ఇచ్చి వచ్చినాం. అంటే ఎవరు కూడా స్నేహితులు ఎవరి దగ్గర అంటే స్నేహితులు తప్ప ఎవరు కూడా పోలేరు. అంటే బంధువులు కూడా ఒక అన్న నాతో అన్నాడు, కర్నూలు నుంచి నేను మెడిసిన్ తీసుకొస్తున్నా కరోనాకు సంబంధించింది, సొంతం నా తమ్ముడు నా ఇంట్లోకి రాలేదయ్యా అన్నాడు.
అంటే స్నేహితులు అనేది ఎంతవరకు తీసుకుపోతాడంటే తన ప్రాణాన్ని పెట్టడానికైనా సిద్ధపడతాడు. మేమందరం కూడా కరోనా టైంలో హెల్ప్ అనే సహాయం అనేది చిన్న విషయమే కావచ్చు, కానీ ఆ సమయానికి అందించడం గొప్ప విషయం. ఎందుకంటే కరోనా టైంలో ఈయన రోడ్డు మీద సత్యనారాయణ దేవాలయం దగ్గర ప్రతి బీద ఇంటికి మాకు తగినంత మేమందరం సహాయం చేసుకుని సహాయం చేయడం చేయడం అది మాకు గొప్ప విషయం అనిపిస్తుంది. మమ్మల్ని ఇన్స్పైర్ చేసుకొని చాలా బ్యాచ్లు కూడా ముందుకు రావడం జరిగింది. చాలా మంది సహాయ సహకారాలు అందించడం గొప్ప విషయం. ఒకరిని చూసి ఇన్స్పైర్ అవ్వడం అంటే మాకంటే సీనియర్స్ మా తర్వాత ఇంకా గొప్ప విషయం నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా పెద్దవాళ్ళని ముందు పోతారు, కానీ మా సీనియర్స్ మంచి మంచి కరోనా స్నేహితులందరం అక్కడికి వెళ్ళాం. కరోనా టైంలో భయం భయం మాకెవరికి దేవుడు ఏమో ఎలాంటి సమస్య లేదు. ఆ కరోనా టైంలో ఎంతమంది భయపడుతున్నా స్నేహితులు ఎవరు కూడా భయపడలేదు. కుటుంబానికి ఆర్థికపరమైన సహాయమే కాకుండా ఆత్మీయంగా ప్రతి విషయంలో దగ్గరుండి బరియల్ కార్యక్రమం అయిపోయినప్పుడు ఉండొచ్చినాం. ఇది చాలా గొప్ప విషయం నాకు తెలిసి.
అదే నామధేయం కలిగిన ఈరోజు ఈ విద్యార్థులందరూ కూడా ఈ స్థాయికి ఎదిగి ఒక రక్తదానంలోనే కాదు, ఇతరత్ర దానాలలో అలాగే ఇతరత్ర వృత్తులలో స్థిరపడడానికి ప్రధానంగా గురువు అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ రోజున ఆ పూర్వ విద్యార్థులందరూ కూడా కలిసి తనకు చదువు చెప్పినటువంటి గురువును గుండెల్లో పెట్టుకొని ఆహ్వానించిన సుబ్రాయుడు సార్ గారికి, అలాగే మా డాక్టర్ సార్ గారికి, అలాగే వారి స్టాఫ్కు, ఎన్జిఓ దస్తగిరి హుస్సేన్ హుస్సేన్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, మిత్రులకు, పాత్రికేయులకు, డోనార్ సిబ్బందులందరూ కూడా పేరు పేరు నా యొక్క నమస్కారములు తెలియజేస్తా ఉన్నాను. రోజులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ఏదో ఒక రోజుకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటిది సంకల్పాన్ని చేసిన తొంభై మూడు తొంభై నాలుగో సంవత్సరము బ్యాచ్ విద్యార్థులందరూ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఈరోజు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం అనేటువంటిది సమాజానికి నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నాను.
మరి ఈ రోజున మనము ఒక కార్యక్రమం చేస్తున్నామంటే అది పది మందికి తెలిసేలా మరి ఊరి నడిబొడ్డున ఈ నిర్వహించేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమాన్ని, ఈ రక్తదానం అనేటువంటి కార్యక్రమము మొదటగా రెండవ ప్రపంచ యుద్ధంలో లార్డ్ ల్యాండ్ స్టీనర్ అనేటువంటి ఒక డాక్టర్, ఒక శాస్త్రవేత్త దీనిని, ఒక నోబెల్ బహుమతి పొందినటువంటి ఆ శాస్త్రవేత్త దీనిని కనుక్కోవడం జరిగింది. సో అప్పట్లో పంతొమ్మిది వందల సంవత్సరంలోనే గ్రూప్ బ్లడ్ గ్రూప్లలో ఏబిసి ఓబి అనేటువంటి ఇట్లా ఆ గ్రూప్లన్నీ కూడా తయారు చేసి రెండవ ప్రపంచ యుద్ధంలో భారీగా జన నష్టం జరిగిన వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి అని చెప్పేసి అప్పటి నుంచే క్యాంప్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి మరి రాను రాను కాలాలలో బ్లడ్ డొనేషన్ అనేటువంటిది ఇప్పుడు ఇంకా ఉత్తేజపూర్వకంగా అందరికీ కూడా తెలిసేలా ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటిది జరుగుతూ ఉంది. Gift of the blood is blood is gift of the life. ఈ ఈ బహుమతి, ఈ బ్లడ్ బహుమతి.